కెన్ హ్యావ్ యూ ఫోటోగ్రాఫ్ నో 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 చూడండి నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు నా బెడ్రూమ్ లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను ప్లీజ్ మీరు చాలా ఓవర్ గా మాట్లాడుతున్నారు ఓవర్ గా కాదు ఓపెన్ గా మాట్లాడుతున్నాను మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను వాట్ అవునండి మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను ఇదిగోండి నా వెస్టింగ్ కార్డ్ ప్రేమ పెళ్లి అంటూ మీరు నా వెంట పట్టు Call for you, sir. Hello. Hey, no, no, no. Hi, Anitha. Sure. I'll come in the evening. We'll talk Okay? Hmm. Hmm. Kachak. Hmm. Can I have your photograph, please? At least eyes. Nose. Uh-huh. At least lips. Hmm. Come on. ఏంటి ఏ ఇ కొత్త దెక్కడిది ఈ రేంజులరా వెంటపడే నన్ను వేధిస్తున్నాడు ఇందాక ఇంటికి కూడా వచ్చాడు రాత్రి ఇంట్లో వచ్చాక సరేమని భయపడి నీకు ఫోన్ చేశాను ఆ మార్చిపెను పిస్టింగ్ కూడా ఇచ్చాడు ప్రకాష్ అయిపోయాడు దేకిస్ట్ దిస్ పడిచేసాడు నోస్ ఉంది పెందుకు ఎందుకట సీరియస్ ఇప్పుడు ఏమైందని వీడు మీ దగ్గరికి వచ్చి ఏదో నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడు అంతే కదా పెళ్ళా అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు పర్వాలేదు నాట్ బ్యాడ్ బాగానే ఉంటాడు కలర్ తెల్లగా ఉంటాడు కల్చర్ అది కూడా ఓకే పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలానే చేయలేదుగా ఈ బాగానే పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రాడు నీకు నచ్చట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు

Hi, <laughs> Good luck. That's it. Okay, wonderful. That's it. Come on, let's go. Hi. Uh, excuse me. Can I have your photograph? Kachak. It is your eyes, the nose. Okay, okay, lips. Come on, say something. You, you. Kachak. You know Anita, right? Kachak. <laughs> విజయ్ ప్లీజ్ అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకొని ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు ఫ్రెండ్ ఫ్రెండ్ జస్ట్ తన గురించి కొన్ని డీటెయిల్స్ తనకి ఫాదర్ ఉన్నాను లేదంటే నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏమక్కర్లేదు అనిత మేము లైక్ చేసిందంటే అదే మీకు చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకోవాలి కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున మీరు వస్తే ఐ బి మోర్ దాన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ మై జాబ్ కండిషన్ నెంబర్ త్రీ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం ముందు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళికొడుకు గుండుతో ఉంటే చాలా అర్థంగా ఉంటుంది కదా దీస్ మై కండిషన్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల తన్ను మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ వచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో నో దిస్ థింగ్ ఓ థ్యాంక్ యూ మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం ముహూర్తాలు అవి పెట్టుకొని త్వరలో కలదు ఓకే షూర్ కచ్చా కచ్చా వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే బోష తట్టుకోలేక ఎడుస్తున్నారు నేను వెళ్ళి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెళ్ళ లేదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పులాగే మీరేందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ మీ ఇద్దరు ప్రేమ పెద్దల ఒకరికొకరు తిరిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలన్నీ గుర్తొస్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి ఇంట్లో దొంగతనంగా డైరీ సంపాదించడానికి ఆ డైరీ సంపాదించాక నాకు ప్రీతిని కూర్చోని చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డాం ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్టే ఫలి అని డైరీ ఏంట్రా ఆ ఆ చెపేసరా అయ్యో హరిశద్ర నీ నోట్లో నుబ్బుకింటే నారదుకదా తండ్రి ఫస్తారమ్మ వెళ్ళొస్తాను విజయ్ శాంతి నాకంతా మాట్లాడకండి కాదు ని చెప్పింది విను കേട്ട് వినేది నా డైరీ కొట్టేసి పేజ్ రెడి గుచ్చని నన్ను వస్తా చేసారు శాంతి నేనా డైరీ కొట్టేసింది నీ మనసు కుట్టేయడం కోసం నువ్వు ఎన్ని పేర్లైనా పెట్టుకో నీ ప్రేమ కోసం నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం చిన్న డెకరేషన్ ఇచ్చారు నీకు విషయం తెలుసా నిజానికి నాకు ఐడియా ఇచ్చింది నేను కాదు నేను ఏడుస్తున్నా చెప్తేనే నన్ను ప్రేమించారనమాట నో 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 నేను ప్రేమించానని చెప్తే అనితే ఐడియా ఇచ్చింది నీ మనసు ఖర్చు పెట్టేందుకు ఐఎమ్ వెరీ సారీ డార్లింగ్ నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం కానీ ఇంకోసారి మోసం చేయను నాకు ప్రామిస్ చేయండి హాయ్ మిస్సెస్ ప్రకాష్ హాయ్ ఏంటి చాలా అనీజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే కార్ పార్క్ లోనా ఈ రోజు పార్టీ చాలా బాగా కదా ఏంది వండర్ఫుల్

ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిలు నన్ను తాకడం ఇట్స్ పడ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరి చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వినకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ యు బెర్ అండర్స్టాండ్ 야, yeah, 홀. Uh, hey, no. 야, 딱, l o 홀, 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 ఇప్పుడు నా మంచితనానికి స్థానానికి ఏం మర్చి వచ్చింది నీ చెడ్డతనం గురించి అని అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్వైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది అన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ ఊరుతాడు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే నేను ఎవరు అనిత ఫ్రెండ్ని ఓ ఓకే ఫ్రెండ్ ఫై అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విని అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట పడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండు కదా డ్రాగి రూమ్ దాకా కాఫీ నీళ్ళు ఇస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో అదే ఇస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కాదు తమ్ముడు కాదు చుట్టాను కాదు అదేమిటంటే ఫ్రెండ్ అంటు అండ్ ఫ్రెండ్షిప్ కెన్ హెల్ప్ లైక్ సాంగ్ ఊరికే ఆలోచించుకురా నాన్న ఇంకా గురించి మర్చిపో ఎలా మర్చిపోమంటావు నాన్న అంతగా ఫ్రెండ్ అయితే హాల్ దాకా కాఫీ తాగి కబుల్ చెప్పి వెళ్ళిపో అంతేగాని మా పర్సనల్ విషయాల్లోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ లోనూ తలదుచ్చుకుంటానా వాడన్న మాట్లాడుతు తప్పే ఉందిరా ఒకప్పుడైతే అనితే నీ ఫ్రెండ్ ఇప్పుడు వాడు పెళ్ళాం పెళ్ళవైతే మాత్రం నాకు ఫ్రెండ్ కాకుండా పోతుందా అని నాకేం కాదా అంటే మా ఫ్రెండ్షిప్ అర్థం లేదా తన మంచిగా చూడత నాకు లేదా అని పెళ్లి చేయడంతోనే నీ బాధ్యత రా తీరిపోయిందా తలకాయ ఉన్నవాడు ఎవడైనా ఆ మాట అంటాడు ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించిన తర్వాత తండ్రి కూతురింటికితే గుమ్మం దగ్గరే నిలబడి లోపలికి రావచ్చా అని అడగాలి కానీ తండ్రి పరిస్థితి ఎలా ఉంటే నేను నీ ఫ్రెండ్ని మీ విషయాల్లో జోక్యం చేసుకుంటాను అంటే ఎవరు మాత్రం ఒప్పుకుంటారా అంటే అంత జీవితం నాశనం అయిపోతున్నా చూస్తూ ఒప్పుకోమంటావా నాన్న నీకు తెలుసు అనిత చిన్నప్పటి నుంచి తల్లి ప్రేమకు నోచుకోలేదు తండ్రి ఉన్నా లేనట్టి నేను కూడా పట్టించుకోకపోతే తను ఏమైపోతు చెప్పు ఒక స్నేహితుడిగా ప్రేమని నువ్వు చెప్పరా ఒక స్నేహితుడుగా అనిత జీవితంలో నేను జోక్యం కలగజేసుకోవడం తప్ప చెప్పరా చెప్పరా అంటే నేనేం చెప్పేదయ్యా ఆడ మగ మధ్య ఏంటో ఈ బుర్రకెంత వరకు తట్టలేదు గారి అనితమ్మగారికి కూడా మీ స్నేహితులు అర్థమై ఉండదు ఇలా రానా నువ్వు కల్పించుకుంటే వారిద్దరి మధ్య గొడవలు ఇంకా ఎక్కువ అవుతాయే తప్ప తగ్గవు అయినా ముగ్గురు పిల్లల మధ్య గొడవలు రావటం సహజం వాడంతా అవే సదుకుపోతాయి నువ్వు అనవసరంగా వరే టెన్షన్ పడకు అని చాలా మంచి పిల్ల దేవుడు అమ్మాయికి అన్యాయం నాన్న తప్పకుండా బాగుపడుతున్నా అప్పుడు మాడ మనల్ని చూసింది దానికి గడ్చెక్కడవి దానికి ఒక ఫ్రెండ్ ఉన్నాడులే

నేను తలకే సొంతం కావాలంట షీస్ క్రేజీ మ్యాన్ మా వైఫ్ దగ్గర కూడా ఒక ఏజెంట్ ఉన్నాడు చాలా విశ్వాసం కలడు నా వైఫ్ మీద ఒక్క మాట కూడా పడినివ్వడు ఇప్పుడు కూడా ఇక్కడ జరిగిన విషయాలన్నీ గబగబా వెళ్ళి చెప్పేస్తాడు సీక్రెట్ ఏజెంట్ ఈ కుక్కతో ఏజెంట్ కనిపిస్తా కమౌంటాడు క్యూట్ డాగ్ ఇవ్వండి బిస్కెట్ అలిత మోహన్ దృష్టి నేను వదిలేస్తున్నాను లేకపోతే అనిత కంగ్రాచులేషన్ మీ రిపోర్ట్ వచ్చింది ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది థ్యాంక్ డాక్టర్ థ్యాంక్ యూ హలో శాంతి చెప్పు ఏంటండి అక్కడ ఫంక్షన్ కి లేట్ అవుతుంటే మీరు ఇంకా ఆఫీస్ లోనే కూర్చున్నారు సారీ శాంతి అనుకోకుండా ఆల్ నాకు మీటింగ్ పడింది నేను ఫంక్షన్ రావడం కుదరదు నువ్వు వెళ్ళరా ఒకవేళ మీటింగ్ త్వరగా అయిపోతే మీరు డైరెక్ట్ గా ఫంక్షన్ కి వచ్చేయండి అలాగే అనిత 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 ఏయ్ మొగున్ని కొట్టించిన వీరవనిత ఏం చేస్తున్నావే ప్రకాష్ ఏమైంది ఏమైందా నువ్వు చేసిన పనికి గుండె మండిపోయి తాగొచ్చాను వచ్చావ్ తాగు వచ్చావ్ కాబట్టి నైష్ వచ్చాడంట నేను ఏం యాక్టింగ్ చేస్తుందండి ఏయ్ నువ్వు నువా ఆ విజయ్ అంటే నన్ను కొట్టితలేదు ఏంటి మీరు మాట్లాడేది నలై నైష్ నాకంటే మంది ఫ్రెండ్స్ ఉంటారు అడడడడ్ నువ్వో కొట్టడానికి బాడేవాడు అయినా నాకు తెలియడతాను నీకు మగ ఫ్రెండ్స్ ఉండొచ్చు నాకు ఆడ ఫ్రెండ్స్ ఉండకూడదా తప్ప మీరు చేస్తున్న చెడు స్నేహాలు ఖచ్చితంగా తప్పే ఓహో అందుకే నన్ను కొట్టించామన్నమాట అయ్యో నేను కొట్టించడం ఏంటండి నాకేం తెలియదు నేను హాస్పిటల్కి వెళ్ళాను డాక్టర్ గారు ప్రెగ్నెన్సీ అని కన్ఫర్మ్ చేశారు మనకి బిడ్డ పుట్టబోతుందనే గుడ్ న్యూస్ మీకు మీకు చెప్తామని నో చేస్తున్నాను మనకు కాదు బిడ్డ పుట్టబోయేది నీకు నీకుంటారు ఎస్ నీ కడుపులో బిడ్డకి తండ్రి నేను కాదు ఆ విజయ్ గారు ఏమిటి నీ సీక్రెట్ నాకు తెలిసిపోయిందని కంగు తిన్నావా ఏమిటో ఊరికే నోరు పారేసుకుంటున్నావు నాకన్నా నీకు వాడే ముఖ్యమైతే వెళ్ళు వెళ్ళి వాడితో దొంగ వేషాలు వేయదు ఇంకోసారి ఇంత అడుగు పెట్టావు ఇప్పుడు నన్ను వెళ్ళమంటే కాదు వేరే నీతో ఉండను ఇన్నాళ్ళు నువ్వే బాధపడతాడేమోనని నువ్వు ఎన్ని వెద వేషాలు వేసినా భరించాను సహించాను కానీ ఈ రోజు దేవుళ్ళు విదేకి నాకు వచ్చా అక్రమ సంబంధం అంతగట్టా కూడా నీతో కలిసి ఉండటం అలాగే ఇప్పుడే చెప్తానండి సుబ్బారావు గారు నేను మీటింగ్ బయట సార్ ఆడిటర్ గారు ఫోన్ చేశారు ఆయనకి ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో పని ఉందట మీటింగ్ రేపటికి పోస్ట్ పోన్ చేశామని చెప్పమన్నారు ఓకే సరే నేను ఇంటికి వెళ్తాను అమ్మ దిగారు మీకంటే స్పీడ్ గా అమ్మగారు ఏంటి స్వీట్ లాంటి కాపురంలో కారణం వెళ్ళడాక హలో మిస్టర్ పెద్దవాళ్ళ మిస్టర్ లో తలతొచ్చు వంటవాడు వంటవాడు ఎందుకైనా ఉండు రే నువ్వు డ్రైవర్ ఏమో గాని నేను వంట కాదురా ఈ ఇంటో ఎవరెవరు ఎలా మంటలు పెడుతున్నారో నేను చూస్తున్నాను ఓహో వీడికి మామూలు టచ్ ఇస్తే కుదరదు టైటానిక్ టచ్ ఇవ్వాల్సిందే ఇప్పుడేంటి లాభం ఏంటండి ఎప్పుడో చెప్పాను ఆ ఎర్ర పిల్ల నీ కొంప ముంచుతుంది అని నా మాట విన్నావా వాళ్ళిద్దరు స్నేహితులు మమ్మీ అంటే నా మాట కొట్టి మారేశావు ఇప్పుడు నేను మించిపోయిందేమి లేదు కౌకిలింత్రి వరకు వచ్చిన వాళ్ళ వ్యవహారం కాపురం పెట్టేంత వరకు తావేవ్వకుండా జాగ్రత్త పడు అల్లుడు గారు రాత్రి ఇంటికి ఆలస్యంగా వచ్చారు అంటే వాళ్ళిద్దరు ఎక్కడ గడిపారో ఏమిటో నీ ఆయన లేవగానే నిలదీసి అడుగు ఏడిస్తే మగవాళ్ళు లొంగరు ఎదిరించాలి అప్పుడే మన దారులకు వస్తారు అర్థమైందా అమ్మగారు ఐడియా గొప్పగానే ఉంది కానీ లోకటి ఇలాగే అనుకుని మా ఆవిడని నన్ను ఎదిరిస్తే గోపకు అనిపించి విడాకులు ఇచ్చేశాను వాటిగా మ్యాటర్ రివర్స్ అయిపోతాం ఆలోచించండి మీ పని నువ్వు చూసుకో నేను అదే అంటున్నాను అమ్మగారు ఎవరి పనాలు చూసుకోవడం మంచిదే లేకపోతే బతుకు పాసెట్టేసిన బిర్యానీ అయిపోద్ది శాంతి కాఫీ గుడ్ మార్నింగ్ సరీ శాంతి వచ్చేసరికి నువ్వు నిద్రపోయావు ఇంకా లేపడం ఎందుకు నేను పోయాను నిన్న రాత్రి బాగా లేట్ అయిపోయింది ఎందుకు ఆడిటర్స్ లెక్కలు డొక్కలు చూసుకోవడానికి ఆ మాత్రం లేట్ అవుతుందని నేను అనుకున్నా అనడు చెప్పడం మర్చిపోయాను లాస్ట్ మినిట్ లో ఆడిటర్స్ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అయినా పాపం మీరు ఫంక్షన్ రాలేకపోయారు ఓ వర్షం కదా పరిశ్రమలో తడుస్తూ కౌగిలించుకోవడం మీకు ఇష్టం కదా ఏ ఫ్రెండ్ కౌకిట్లోనో పేరు ఉంటారు ఏవుడి శాంతి ఏవుడు అర్థునే మాటలు నేనడినటు భాగవత్వాన్ని చూశానండి ఓ అద పాపం అనిత రాత్రి ఆయంతో గొడవ ఇంటి రోజు బేడికి వచ్చేసింది సరిగ్గా అదే సమయానికి నాకు ఆలటింగ్ క్యాన్సిల్ అయ్యి మీతో పాటు ఫంక్షన్ కొద్దామని ఇటుకొస్తుంటే దారిలో ఎదుర్పడింది తన బాధంతో చెప్పుకుంది నేను ఓదాల్సిన ఓదార్చాలంటే మరి అంత గట్టిగా కౌగలించుకొని ఓదార్చాలని నాకు తెలియదు ఏడు శాంతి అలా మాట్లాడుతావు అవునండి నేను మాట్లాడింది తప్పే ఆవిడ గారు మీరు క్లోజ్ ఫ్రెండ్స్ మీకు ఆవిడకి మధ్య చాలా ఉంటాయి అవన్నీ మీరు నాకు చెప్పవద్దు నేను వద్దు అరే విజయ్ నా విన్నావా అంత అంతా